హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. ఎక్కడున్నావు లావణ్య, ఇది నీ కిచెన్ కాదు కదా అనుకుంటున్నారా? కాదండోయ్, ఇది కూడా నా కిచెనే. నేనైతే మా పాతింటికి వచ్చానండోయ్. మా పాతింటి కాడ వంటలు అయితే చేస్తున్నాను. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? మొత్తం వీడియో ఫుల్ వీడియో వాచ్ చేయండి, మీకే తెలుస్తుంది అప్పుడు. ఇంక ఇదైతే చికెన్ కర్రీ గ్రేవీ గ్రేవీగా చేశాను. తర్వాత ఇక్కడేమో ఇదిగోండి మటన్ కర్రీ అనమాట. మటన్ కర్రీ చేస్తున్నాను ఇక్కడ. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఇంకా చూసేయండి వీడియోలోకి వచ్చేసి స్పెషల్ ఏంటో మీకే అర్థమవుతుంది. ఇదిగోండి మటన్ అయితే కాస్త చిక్కగా గ్రేవీ గ్రేవీగా చేశాను. ఎందుకంటే పూరీలకు పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది కదా గ్రేవీ చిక్కగా ఉంటే, అందుకోసమని ఇక్కడ మటన్ చేసిన. అలాగే ఇదిగోండి ఇక్కడైతే బగారా రైస్ అయితే చేసిన. ఇక్కడేమో పెరుగు చట్నీ, అలాగే ఇదేమో పప్పు అనమాట. nonveg తినని వాళ్ళ కోసం అనేసి కొద్దిగా పప్పు కూడా చేసిన. తర్వాత ఇదిగోండి ఇక్కడైతే ఎగ్గులైతే ఉడకబెట్టి పెట్టిన. ఇదంతా కూడా నా పాత ఇల్లు, నా కిచెన్ సామ్రాజ్యం అనమాట. నేను ఇష్టంతో చేయించుకున్న నా కబోర్డ్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇంకా ఇక్కడ అన్నీ కూడా బజ్జీలు, గారెలు ఇవన్నీ కూడా ఇక్కడ చేసి పెట్టిన అనమాట. టమాటా బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ ఇవన్నీ కూడా. ఇదైతే నా కిచెన్ సామ్రాజ్యము. ఎలా ఉందో చెప్పండి, మా పాత ఇల్లు అనమాట ఇది. ఇంకా ఇక్కడైతే పెంక పని అంటే అదే అండి, బజ్జీలు, వడలు, గారెలు చేస్తున్నాను అన్నమాట. పా మా పాత ఇంట్లో అట్లాగే ఉంచాను అనమాట, ఎవరికి రెంట్కి ఇవ్వలేదు మా పాత ఇల్లు కూడా. ఇంకా ఇక్కడైతే మా అత్తమ్మ ఉంటుంది మా పాత ఇంట్లో. ఈరోజు అయితే ఒక స్పెషల్ ఉందండి. మీకు ఇంతకుముందు కూడా నా వీడియోలు రెగ్యులర్గా చూసే వాళ్ళకు తెలుస్తుంది. శ్రావణ మాసంలో మా బావ గారిది అలాగే మా మామయ్యవి సంవత్సరికాలు ఉన్నాయనేసి. అయితే ఇవాళ అయితే మా బావగారి సంవత్సరీకం అన్నమాట. ఇంకా అందుకోసమని ఈ వంటలు ఇవి స్పెషల్స్ అన్నీ చేస్తున్నాము. ఇదిగోండి ఇక్కడైతే మా మరిది మా బావగారి ఫోటోకి అలంకరణ చేసి కూర్చుండనమాట నైవేద్యం కోసం రెడీగా. ఇదిగోండి ఫోటోలో ఉన్న వ్యక్తే మా బావగారు అనమాట. చనిపోయి మూడేళ్ళు కావస్తుంది. సంవత్సరీకం పెడుతున్నాం అనమాట ఇవాళ. ఇంకా నేనైతే వంటలన్నీ చేశాను. తర్వాత నైవేద్యం ఎక్కించడానికి అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి బగారా రైసు, అట్లాగే మటన్ కర్రీ, అలాగే చికెన్ కర్రీ. మేమైతే ఎప్పుడు రెగ్యులర్గా చెప్పాం కదా మీకు అందరికీ కూడా, నాన్ వెజ్తోనే మేము నైవేద్యాలు పెడతాము. ఎప్పుడైనా వాళ్ళు తినని రోజుల్లో వచ్చిన రోజు మాత్రమే వెజ్తో పెడతామన్నమాట. ఇంకా ఇవాళ సోమవారం వచ్చింది కాబట్టి నాన్ వెజ్తోనే నైవేద్యాలు అన్నీ కూడా పెడుతున్నాం అన్నమాట. ఇంకా ఎట్లాగో మీకు చెప్పాను కదా ఒకసారి, అది కూడా చిన్న వీడియో చేసి పెడదాము. అలాగే నా పాతిల్లును కూడా మీకు చూపించినట్టు ఉంటుంది అనేసి ఇదైతే వీడియో షూట్ చేస్తున్నాను అనమాట.
ఇంకా మటన్ కర్రీ, అలాగే చికెన్ కర్రీ, అలాగే అన్ని పిండి వంటలు కూడా చేసామన్నమాట. ఇదిగోండి మిరపకాయ బజ్జీలు అన్నీ కూడా నైవేద్యానికి ఒక ఐదు ఐదు ఇలా పెడతామన్నమాట మేమైతే. ఇదిగోండి ఐదు మిరపకాయ బజ్జీలు, అలాగే గారెలు, మినపవడలు అంటాం చూడండి అవన్నమాట. ఐదు గారెలు అన్నీ ఐదు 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 రకాలు పెడతామన్నమాట. ఐదు రకాలు చేస్తామన్నమాట. మిరపకాయ బజ్జీలు, గారెలు, అలాగే ఇవేమో ఆలు బజ్జీలు, ఆలుగడ్డ బజ్జీలు, అలాగే టమాటా బజ్జీలు, అలాగే ఇదిగోండి ఇవి టమాటా బజ్జీలు, పూరీలు, ఇంకా వాటితో పాటు పూరీలు అనమాట. ఐదు పూరీలు, అన్నీ ఐదు రకాల పిండి వంటలతో నైవేద్యం పెడతాం అన్నమాట. మటన్, చికెను ఐదు రకాల పిండి వంటలతో మేమైతే ఇలాగా నైవేద్యం పెడతామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే పూరీలు ఇవన్నీ కూడా నైవేద్యం మటుకు ఫస్ట్ తొందరగా రెడీ చేసేసి నైవేద్యం ఎక్కించిన తర్వాత మిగతా పెంక పనులన్నీ చూద్దామనేసి నేనైతే అన్నీ ఐదు ఐదు నైవేద్యం మటుకు పూరీలు చేసిన, అన్నీ పిండి వంటలు చేసినా కానీ పూరీలు ఒకటి నైవేద్యం మటుకు ఐదు చేసిన. తినే ముందర చేస్తే వేడివేడిగా ఉంటాయి కదా, అందుకోసమని. ఇంకా వాటితో పాటు ఎగ్గు కూడా పెడతామన్నమాట. నేనైతే ఎగ్గుని ఇట్లాగా దారంతో కట్ చేస్తానండి, మంచిగా వస్తుంది. ఇదిగోండి ఇంకా ఎగ్గును కూడా ఇట్లా ప్లెయిన్ పెట్టకుండా కొంచెం ఉప్పు కారం వేస్తామన్నమాట. నైవేద్యం మీద కంపల్సరీగా ఎగ్ కూడా పెడతామన్నమాట. ఇదిగోండి ఇంకా మధ్యలో ఎగ్ అయితే ఇలాగా ఈ విధంగా పెడుతున్నాను అనమాట. సంవత్సరికాలు అయితే కంపల్సరీగా మేమైతే పెడతామన్నమాట. ఇంకా మా బావగారు చనిపోతే కర్మకాండ మొత్తం కూడా మా మరిదే చేసిండనమాట. ఇంకా అందుకోసం అని అయితే మేమే చేస్తామన్నమాట సంవత్సరికము. ఇదిగోండి ఇట్లాగా ఎగ్ మీద అంతా కూడా ఉప్పు కారం చల్లేసి అన్నీ రెడీ పెట్టేసుకొని తర్వాత ఇంకా మా మరిది అక్కడ ఫోటో దగ్గర రెడీ చేసిండు. ఇంకా ఎట్లాగూ పప్పు కూడా చేసినాం కదా అని కొంచెం పప్పు కూడా వడ్డిస్తున్నాను అనమాట. ఇంకా వాటితో పాటు కొంచెం పెరుగు, ఇదిగోండి ఇలాగా పెరుగు కూడా కొద్దిగా వేసేసి నైవేద్యం అయితే ఇలా ఎక్కిస్తామండి మేము. సంవత్సరికాలకైతే కంపల్సరీగా నాన్ వెజ్తో ఇలాగ నైవేద్యం ఎక్కిస్తామన్నమాట. ఇంకా అరిటాకు ఉందనేసి నేనైతే గిన్నెల్లో nonveg పెట్టి పెట్టినాను అనమాట. రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత ఇక్కడైతే దీపం వెలిగించి అగరబత్తీలు ముట్టిస్తుండు మా మరిది. ఇంకా ఆయననే కర్మకాండ చేసింది కాబట్టి రెగ్యులర్గా ఆయననే దీపం వెలిగిస్తాడనమాట మా బావగారికి. ఇంకా ఈ శ్రావణ మాసంలో మా బావగారి సంవత్సరీకం వస్తుంది. మళ్ళీ వారం తర్వాత ఏకాదశి రోజు మా మామయ్య సంవత్సరీకం వస్తుంది అనమాట. ఇంకా అందుకనే మేము శ్రావణ మాసంలో nonveg తినకుండా ఉండడం అలాంటివి ఏమీ చేయమన్నమాట. ఇంకా ఇదిగోండి నైవేద్యం అయితే తీసుకొచ్చిన నేను.
నైవేద్యం ఎక్కిచ్చేసి ఇంకా కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నామన్నమాట. సంవత్సరీకాలైతే మేము ఇంకా చనిపోయిన వారి తిథి రోజే పెడతామన్నమాట. ఇంకా ఏ తిథి రోజు అయితే వారు చనిపోతారో అదే తిథి రోజు ఇలాగా ఫోటో అంతా తుడిచి బొట్లు పెట్టి పూలతో అలంకరించి పండ్లు అన్నీ పెట్టేసి అట్లాగే దీపం వెలిగించి అగరబత్తీలు చూపించి చేసిన వంటలన్నీ కూడా పిండి వంటకాలు అన్నీ కూడా నైవేద్యం చూపిస్తాము. అట్లాగే ఇదిగోండి పప్పు పల్లారం అంటే పెసరపప్పు, బెల్లము, ఎండు ఖర్జూరం, ఎండు కుడక కలిపి పప్పు పల్లారం లాగా ఎక్కిస్తాము. అట్లాగే ఇంకా మంచినీళ్ళు, వాటితో పాటు కొంచెము హాట్ డ్రింక్ కూడా ఎక్కిస్తామన్నమాట. ఇంకా వాటి అన్నిటితో నైవేద్యం అంతా చూపించేసి తర్వాత ధూపము, స్వీట్ అన్నీ కూడా ఇలాగే ఎక్కిస్తామన్నమాట. కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మేమైతే ఏ తిథి రోజు చనిపోతారో ఆ తిథి రోజే ఈ విధంగా అయితే నైవేద్యం ఎక్కిస్తామన్నమాట. ఇంక ఇవాళ అయితే మా బావగారి తిథి ఉంది కాబట్టి ఇంక ఇవాళ అయితే ఈ విధంగా అయితే మేము పూజ జరిపించుకుంటున్నాం. ఇంక ఇవాళ రేపు అయితే భోజనాలకు రమ్మని పిలిచినా కూడా సంవత్సరీకానికి భోజనాలకు కూడా ఎవరు రావట్లేరు కదండి. అందుకని మేమైతే శ్రీశైలంలో మా పద్మశాలీయుల అన్నసత్రంలో అన్నదానానికైతే అక్కడ రాయించేస్తామన్నమాట. నలుగురికి భోజనం పెడితే వారి తిథి రోజు మంచిది కదా, సంవత్సరీకం రోజు. ఇంకెవ్రీ ఇయర్ ఆ తిథి రోజు అక్కడ అన్నదానం అయితే ఏర్పాటు చేస్తారనమాట. వాళ్ళ పేర్లు చదివేసి భోజనాలు అయితే అక్కడ పెడతారనమాట. ఇంకా ఆ విధంగా అయితే మేము సంవత్సరీకం అయితే చేస్తామన్నమాట. ఇంకా ఇంట్లో ఇదిగోండి ఇట్లాగా అన్నీ చేసి తర్వాత హారతి అయితే ఈ విధంగా ఇస్తామన్నమాట. ఇంక ఇవన్నీ చూసి పిల్లలు కూడా నేర్చుకుంటారు. పిల్లలకు కూడా ఈ పద్ధతులు కూడా అలవాటు అవుతాయి. ఇంకా అందరూ చేస్తున్నారో లేదో నాకు తెలియదు కానీ మా ఇంట్లో అయితే ఇంక ఈ పద్ధతి అయితే ఇలాగే కొనసాగుతూ ఉంటుందన్నమాట. చనిపోయిన వారికి ఆ విధంగా చేస్తే కూడా వాళ్ళకు కూడా ఆత్మశాంతి, మనకు పితృదేవతల అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ విధంగా చేస్తే చాలా మంచిదన్నమాట. ఇంకా హారతి అందరికీ కళ్ళకద్దుకోమని చెప్పేసి అట్లాగే అందరికీ కూడా పిల్లలకు బొట్లు పెడుతున్నాను. పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి ఈ విధంగా చూస్తూ పెరిగితే ఏంటంటే వాళ్ళకు కూడా ఈ పద్ధతులు అనేది చూసి తెలుసుకుంటారు. రేపొద్దుగల పెద్దగా అయిన తర్వాత వాళ్ళు కూడా ఇవన్నీ కూడా నేర్చుకుంటారు అన్నమాట. లేకపోతే ఒకేసారి అంటే ఎవరికి తెలియదు అనమాట. చిన్నప్పటి నుంచి ఇవన్నీ పద్ధతులు కూడా మనము పిల్లలకు అలవాటు చేస్తూ ఉండాలన్నమాట. మనం ఏ విధంగా అయితే చేస్తున్నామో అవన్నీ కూడా పిల్లలకు చూపించాలి. అందుకని కంపల్సరీగా పిల్లలకు స్కూల్ ఉన్నా కూడా పంపించకుండా మేమైతే ఇంట్లోనే ఉంచుకుంటాం సంవత్సరికాలు జరిపిన రోజు. ఇంకా అలాగే పెద్దల ఆశీర్వాదము లభిస్తే కూడా చాలా మంచిది కదా పిల్లలకు కూడా. అందుకోసమని వాళ్ళని కూడా ఇంట్లోనే ఉంచితే వాళ్ళకు చూసి నేర్చుకుంటారు. అలాగే వాళ్ళకు కూడా పెద్దల ఆశీర్వాదం అనేది లభిస్తుంది అనమాట. ఇంకా మా కన్నయ్య అయితే ఇదిగోండి వాళ్ళ నానితోని వాళ్ళ అత్తతోని ఏ విధంగా ముచ్చట్లాడుతుండు. ఇంకా తినైతే మా వారి కజిన్ సిస్టరు.
తనైతే వచ్చిందనమాట. ఇంకా తర్వాత అందరము ఈ విధంగా అయితే దండం పెట్టుకున్నాము. ఇదిగోండి పిల్లలకు ఎలా దండం పెట్టుకోవాలి అనేది కూడా నేర్చుకుంటారు, చూసి తెలుసుకు తెలుసుకుంటారు ఇవన్నీ కూడా. అందుకోసం అని అయితే పిల్లల్ని స్కూల్కి పంపించాం. చాలా మటుకైతే పిల్లల్ని స్కూల్కి పంపించామన్నమాట. ముఖ్యంగా ఇవాళ రేపు పితృదేవతల ఆశీర్వాదం కూడా మనకు పరిపూర్ణంగా ఉండాలండి. దేవతలది ఆశీర్వాదం ఏ విధంగా అయితే ముఖ్యమో అలాగే పితృదేవతల ఆశీర్వాదం అనేది కూడా మనకు అంతే ముఖ్యము. పిల్లలు మంచిగా చదువుకోవాలన్నా కూడా, వాళ్ళకు మంచి సద్బుద్ధులు అలవాటు కావాలన్నా కూడా పెద్దలకు, మన ఇంటి పెద్దలకు పితృదేవతల ఆశీర్వాదం అనేది ఉండాలన్నమాట. వాళ్ళకు కంపల్సరీగా వాళ్ళ తిథి రోజు మనము భోజనాలు పెట్టి ఇట్లాగా మనం అన్నీ మంచిగా చేసినామంటే వాళ్ళు కూడా స్వర్గలోకంలో శాంతిస్తారనమాట, సంతోషంగా ఉంటారనమాట. అందుకోసం అని అయితే తెలియని వాళ్ళ కోసం అయితే ఈ విధంగా నేనైతే చెప్తున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి అందరూ దండం పెట్టుకున్న తర్వాత నైవేద్యం కదిలిచ్చి తర్వాత కొబ్బరికాయ అన్ని పండ్లు ఇలాగ కట్ చేసి అందరికీ తీర్థం ప్రసాదం అయితే ఇచ్చాము. తర్వాత ఇదిగోండి ఇంకా అందరూ భోజనాలకు కూర్చున్నారు. నేను మా తోటి కోడలు అయితే అందరికీ వడ్డిస్తున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ నైవేద్యం కాడివి అందరికీ ప్లేట్లలో పెట్టిన తర్వాత ఇదిగోండి ఇంకా అన్ని బజ్జీలు అవన్నీ ఎవరెవరికి ఏమేమి కావాలి అని అడుగుతూ పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. మా పిల్లలు అయితే అసలు ఏమీ తినరు. మా కన్నయ్యకైతే మొత్తం టోటల్గా కడుపు అప్సెట్గా ఉంది, అసలు ఇంకా కడుపు నొప్పి తగ్గట్లేదు. వాడైతే అసలు ఏమీ తినలేదన్నమాట. ఇంకా పిల్లలకి ఏవేవి కావాలి అని అడుక్కుంటూ అడుగుతూ నేను ఇలాగా వడ్డిస్తున్నాను అనమాట. అన్ని పిండి వంటలు ఈ విధంగా అందరికీ వడ్డిస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ మా అత్తమ్మకి, అక్కడ మా వదినమ్మకి అందరికీ కూడా ఈ విధంగా వడ్డిస్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళందరూ తిన్నాక మేము తిందామనేసి ఫస్ట్ అయితే అందరికీ మేము ఈ విధంగా అయితే వడ్డిస్తున్నాం అనమాట. ఇదిగోండి బగారా రైసు, పూరి, అలాగే మటను, చికెను, అలాగే అన్ని పిండి వంటలు, బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, గారెలు, టమాటా బజ్జీ, ఆలు బజ్జీ, అట్లాగే పూరీలు, ఇవన్నీ కూడా నైవేద్యం మటుకు ఐదు రకాలు చేసినాము. మిగతా మిరపకాయ బజ్జీలు, పూరీలు ఎక్కువగా చేసినాం అనమాట. ఇంకా మా మరిది దీపం పెట్టిండు కాబట్టి అక్కడే పక్కన కూర్చొని భోంచేసిండు. ఇంకా అందరూ తిన్న తర్వాత నేను మా తోటి కోడలు కూడా ఈ విధంగా కూర్చొని భోజనం అయితే పూర్తి చేసాం. ఓకే అండి, ఈరోజైతే మా బావగారి సంవత్సరీకము అది కూడా మీ అందరికీ చూపించాలని అయితే ఈ వీడియో చేసినాను. అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.